వర్తమానం దేవుని బిడ్డలారా. యిర్మీయా గ్రంథంలో ఒక శ్రేష్టమైన మాట. పరిస్థితుల్లో ఉన్న దేవుని బిడ్డలారా, వారు ఏడుస్తూ వస్తున్నప్పుడు ప్రభు అంటున్న మాట, వారు నన్ను ఏం చేశారు? ప్రార్థనలు అంటే తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటును నీల కాలువలే యొద్ద వారిని విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఈ మాట అక్కడ ఉంది. శాశ్వతమైన నిన్ను ప్రేమిస్తూ అటువంటి దేవుడు ఇస్తాడు అంటే అద్భుతమైన.
నీ కొరకు మేమేం చేస్తాం ప్రభా? దయతో మా కుటుంబాల కొరకు, మా కొరకు నీ సన్నిధిలో పెనుగులాడే వారంగా ఉండాలి. నాయన ప్రార్థనా పరులుగా ఉండాలి, వాక్యం ధ్యానించే వారంగా ఉండాలి. అనేక మందిని తీసుకురావడానికి ముందు ఇది మా వంతు, మా ప్రత్యేకత. నాయన రేపటి రోజు మాకు లెక్క అప్పచెప్తున్నాం తండ్రి. ఇది ప్రతి ఒక్కరు గుర్తెరగడానికి మొదట ఆత్మీయంగా నేత్రాలు తెరవండి ప్రభా. హృదయ విదారకమైన పరిస్థితులన్నింటినీ నూతనపరచండి ప్రభా. ఆత్మీయమైన నేత్రాలు తెరిచినప్పుడు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆయన శత్రు సమూహాన్ని నశింపజేయడానికి కాదు ప్రభా. ఒక నాడల్లా ఆయన సూర్యుని చంద్రుని ఆపేశాడు ప్రభా. తను ఒక్కడు ఆయన ఆ సంఘం కొరకు, ఆ ప్రజల కొరకు పోరాడాడు ప్రభా. అదే రీతిలో సత్యమార్గ మినిస్ట్రీలో కూడా నా వంతు నేను, మా వంతు మేము, మా బాధ్యతగా ఆయన అనేకుల కొరకు పోరాడే జనంగా ఉండాలి ప్రభా. ఇది మా బాధ్యత అయి ఉన్నది ప్రభా. ఇది మాకు ముంగుర్తుగా ఆయన యెహోషువ జీవితాన్ని మీరు మాకు చూపిస్తూ వచ్చారు ప్రభా. అదే రీతిగా ఆయన సమర్పిస్తూ వచ్చారు ప్రభా. ఇశ్రాయేలు శీల గారు, నాయన తండ్రి సునీత గారు, నాయన రాజీ గారి కుటుంబం కూడా వచ్చింది. నాయన కుమారి గారి కుటుంబం ఉన్నది ప్రభా. కుటుంబం ఉన్నది. ఎన్నో కుటుంబాలు నాయన దర్శించే వారందరూ మాకు చేరువైన వారే ప్రభా. పిలిచిన వారిలో ఏం చేయగలుగుతాం?
నాయన ఈ దినం ఇక్కడికి రావడానికి నాయన కొంత సందేహించిన బిడ్డ. ఏది ఏమైనప్పటికీ నాయన అక్కడ జరుగుతున్న కూడికల్లో ఆ బిడ్డ పాలు పంచుకుని కూడా అనుకూలతనివ్వండి. సండే స్కూల్ పరిచర్య బలంగా నడుస్తుంది ప్రభా. బిడ్డలైన వారు ఇంటికి నమ్మకంగా వస్తున్నారు. ఉదయకాలం నేను ఆయన మినిస్ట్రీ కాబట్టి ఆ సెషన్కి ఆ బిడ్డ రావడానికి మనసునివ్వండి. రేపు ప్రభు దినమున 6వ తారీఖున తప్పనిసరిగా మొదటి ప్రభు దినం ఆ బిడ్డ నాయన అక్కడ రావాలి తండ్రి. మాతో కలిసి మీరే దర్శించండి. నేనైతే ఏమి చేయలేను, చెప్పడం అయితే నా బాధ్యత తీసుకో నాయన. ఒకరోజు మీటింగ్లో అయితే నా మాట ప్రకారం వచ్చానంటున్నారు తండ్రి. నా మాట ప్రకారం కాదు, పిలుస్తున్నారు నాయన. పిలిచేది మీరు కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరు నిలబెట్టండి. ఎల్ఎన్టీలో నాయన ఈ వారంలో యూత్ సిద్ధపరచాలి తండ్రి నీ దాసుని. ఆయా స్థలాల్లో ఏ సందర్భానికి నిలబడుతున్నాడు నీ దాసు, ఆ సందర్భానికి సరిపడిన వాక్యోపదేశం ముందే మీరు సిద్ధపరచండి ప్రభా. మీరే మరుగుపరచండి, పరిశుద్ధాత్మాభిషేకంతో నింపండి, స్పష్టమైన వాక్య పరిచర్య అందించండి. అనేక మందికి సూటిగా స్పష్టంగా వాళ్ళు వస్తున్నాం, వాళ్ళు వస్తున్నాం అని అంటున్నారు. పెద్ద కుటుంబం, బుజ్జి కుటుంబం, నాయన తండ్రి దేవి కుటుంబం, తిరిగి ప్రభా ఇక్కడ దుర్గా గారి కుటుంబం, నాయన ఈ మూడు కుటుంబం, నాలుగు, నాయన ఈ మూడు కుటుంబం, నాలుగు కుటుంబాలు కూడా మీ వారితో పాటు ఒక నాలుగు కుటుంబాలు.